నమస్తే ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారు కూటమి కంటే బలవంతుడు. ఒక ఏనుగుని, ఒక ఒక మంచి పవర్ఫుల్ కలిగిన ఏనుగుని బంధించాలంటే గడ్డి పరకలన్నీ ఏకం కావాలా. గడ్డి పరకలన్నీ ఏకమై దాన్ని బంధించాల. ఒకవేళ ఆ గడ్డి పరకల్లో ఒక్క పరక వీక్ అయినా ఏనుగు దాటికి తట్టుకోలేవు. తాళ్ళన్నీ పటాపంచలైపోతాయి, పరకలన్నీ చల్లా చెదరైపోతాయి. ఆ ఏనుగుకి అంత పవర్ ఉండిద్ది. ఏనుగుకి అంత పవర్ ఉంది కాబట్టే గడ్డి పరకలన్నీ ఏకమైపోతాయి. గడ్డి పరకలన్నీ ఏకమైపోయినాయి, బంధించినాయి. కూటమిలో ఉన్న పార్టీలన్నీ ఏకమైనాయి, ఒక ఏనుగుని బంధించాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నేను చెప్పలా, సాక్షాత్తు ఏబిఎన్ ఛానల్లో రాధాకృష్ణ గారు, ఏబిఎన్ కృష్ణ గారు, రాధాకృష్ణ గారు, పేరు ఐడియా లేదు అతనిది, కృష్ణ గారు అనుకుంటా, అతనే చెప్పిన మాట ఇది. అతను ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు కూటమి కంటే బలవంతుడు, ఇందులో ఏ డౌట్ అక్కర్లేదు. ఎందుకంటే ఒక్క పార్టీ వీక్ అయిపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ఓడించలేరు. మరి ఈ మూడు కలిసి ఉంటాయా? దీని పక్కన పెడదాం. ఆయనకే వచ్చింది ఇంకొక డౌట్, ఒకవేళ ఈ మూడు పార్టీలు కలిసి ఉన్నా సరే ఏనుగు బలం పుంజుకొని ఊపు చేసి లాగేస్తే తాడులన్నీ తెగిపోతాయి. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. ఇది కూడా నేను అనలేదు, ఏబిఎన్ ఛానల్ వాళ్ళు చెప్పారు, ఆంధ్రజ్యోతి ఛానల్ వాళ్ళు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఏనుగు లాంటి వాళ్ళు, తెలుసో తెలియక ఏనుగుతో పోల్చారు. ఏనుగంటే బహుజనులకి సింబల్ అది. జగన్మోహన్ రెడ్డి గారితో అన్ని వర్గాల ప్రజలు మమేకమై ఉన్నారు. ముఖ్యంగా శ్రామిక వర్గం, ముఖ్యంగా పీడిత వర్గం, ముఖ్యంగా కొద్దిగా గొప్ప ఆయన కమ్యూనిటీ కూడా, ఇలా అందరూ జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటున్నారు. ఇది మొన్న ఆయన బర్త్డేకి ప్రపంచానికి తెలిసింది. ఆయన బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. అప్పుడు వచ్చినాయి అన్నమాట ఈ ఆంధ్రజ్యోతి కామెంట్స్. మరి ఇప్పుడు వింత ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు అనేవాళ్ళంట, అప్పుడప్పుడు ఏమని, మనం బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే ఇంకో పార్టీతో పెట్టుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు, మరి వాళ్ళ ముగ్గురు కలిసి ఉన్నారు కదా, మనం కూడా కలిసి ఉండాలి అని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అనేవాళ్ళంట, ఏంటంటే, పోనీ అబ్బా ఆ ముగ్గురు కలిసి ఉన్న ఆ ముగ్గురు కలిసి ఉండనివ్వండి, కలిసి ఉన్నప్పుడే ఓటిద్దాం, అప్పుడు తెలుస్తుంది వైసీపీ పవర్ ఏటో అనేవాళ్ళంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఐడియా ఉంది, కలిస్తే ముగ్గురిని కలిసి ఉండనివ్వండి, కలిసి ఉన్నప్పుడే ఓటిద్దాం, ఇంకా వాళ్ళకి ఛాన్స్ లేకుండా చేద్దాం, మన వైసీపీ ప్రజాబలం చెబుదాం అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేవాళ్ళంట. నిజంగా అదే జరిగితే చరిత్ర ముగ్గురు కలిసి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళని ఓడించగలిగితే చరిత్ర అంతే సింగం. జగన్మోహన్ రెడ్డి గారికి అంత స్టామినా ఉంది, ప్రజల్లో అంత పవర్ ఉంది, ప్రజల్లో అంత బిగుతూ ఉంది ఆయనకి. మరి బాగానే ఉంది బ్రదర్, మరి ఇలా ప్రజల్లో బలం ఉంది కదా, ఎందుకు ఓడిపోయారు మొన్న? ఈవీఎం మాకు అనుమానాలు ఉన్నాయి అని వంద సార్లు చెబుతున్నాం. కూటమిలో ఒక్క పార్టీ అన్నా కలిసి ఉంటాం కలిసి ఉంటాం కలిసి ఉంటాం అని చెప్పే ఒక్క పార్టీ అన్నా సరే, నువ్వంత బలవంతుడువా జగన్మోహన్ రెడ్డి, రా మేము ఈవీఎంలను తీసేస్తాం, బ్యాలెట్లో చూసుకుందాం అని ఒక్కళ్ళన్నా అంటలేదు. అలా అనకపోగా ఎదురుదాడి చేయమని చెబుతున్నారు మళ్ళీ. అందుకని మాకు ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఈవీఎంల మీదే డౌట్. ఇక్కడ వైసీపీ ఇద్దరి మీద పోరాడ పోరాడాలి, ఒకటి కూటమి, ఒకటి ఈవీఎంలు లేని బ్యాలెట్ ఎలక్షన్స్. అలా అయినప్పుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి బలం, అటు కూటమి బలం ఎవరిదో ఎంతో తెలిసిపోయింది. లేదా మళ్ళీ షరామావులే, పాడిందే పాడరా పాసిపళ్ళ దాస అన్నట్టుగానే ఉండిద్ది. సరే చూద్దామండి. ఏమైనప్పటికీ ఆంధ్రజ్యోతి ఏబి ఏబిఎన్ ఛానల్సే ఒప్పుకున్నాయి కూటమి కంటే జగన్మోహన్ రెడ్డి గారు బలవంతుడని. అది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో. నమస్తే ఫ్రెండ్స్, మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. నమస్తే.